శ్రీనివాస్ గారు.
చెప్పాను కదా.
ఇది చాలా దగ్గర అండి. మామూలుగా మనం అక్కడ నుంచి బిలో వన్ కిలోమీటర్. ఎవరు పడితే వాళ్ళు మాట్లాడు.
చెప్పాను.
నోట్ చేస్తున్నాను, రాస్తున్నాను.
ఏం బయలుదేరదాం.
అది చాలా వస్తుంది.
అది మనం నీట్గా చేయాలా ఈ విలేజెస్ ఇవన్నీ దానికి ఎలా కనెక్ట్ అవుతుంది? ఇంజనీరింగ్ అయినా ఖచ్చితంగా ఉపయోగపడతాడు. కనెక్ట్ అవుతాయి ఎలా ఇబ్బంది ఇప్పుడున్న ఇబ్బంది ఇది అవడం పంపించండి. కుమార్ తీసుకోండి.
నడవండి
ఎలా అయినా పర్వాలేదు.
మేడం మేడం ముందు
నుంచి
బాబాయ్.
లే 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 లే, అయ్యి ఏముండవులే కానీ ఇప్పుడు గవర్నమెంట్ సరిగ్గా చేయలేదు. తేడా అది.
మన గవర్నమెంట్ పోయినా సార్, వాళ్ళ గవర్నమెంట్ మాకు వచ్చింది సార్. వాళ్ళు చేయలేదు కాబట్టి.
చూస్తున్నా ఇప్పుడు ఏదైనా కట్టి మన బ్రిడ్జి.
సరే వెళ్దాం పదండి, చూద్దాం.
అరే అరే అరే
అన్నా మీరు రావద్దన్నా.
సార్ సార్ అట్లా
పెట్టారా వచ్చారా మన వాళ్ళందరూ? వచ్చారా? అందరూ వచ్చారా?
అదంతా పొలం బాబు, అంతా లాగేస్తారు.
ఈ ఫోర్స్ అంతా కొట్టింది అది మొత్తం అయిపోతుంది, లోపల కలిసిపోతుంది. ఈ ఎంటైర్ ల్యాండ్ అంతే, ఇక్కడ నుంచి one and half kilometre తిప్పాలి.
అక్కడ కూడా
క్రాస్ జరిగేటట్టు వాటర్ కొద్దిగా అట్లా ఆపుకుంటే అదంతా ఎరోజన్ కాకుండా అదే ల్యాండ్ అంతా ఊరు, అది ల్యాండ్. ఊరు అనుకున్న కొద్ది ల్యాండ్, అది మేజర్ ల్యాండ్.
రెడీనా? గుంటూరు పార్లమెంట్లో ముఖ్యంగా బాగా దెబ్బతిన్న గ్రామాలైనటువంటి లంక గ్రామాలన్నీ ఒకసారి ఈరోజు తిరిగి డ్యామేజ్ అసెస్ చేసి తర్వాత వాళ్ళకి ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ తెలుసుకోవడానికి వచ్చాం. ఒకటి, పంటలు జరిగినటువంటి నష్టాన్ని డెఫినెట్గా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిసి ఇన్సూరెన్స్ ద్వారా కానీ లేకపోతే అడిషనల్ ప్యాకేజ్ ద్వారా కానీ ఆ హెల్ప్ చేస్తాం తప్పకుండా. నిన్న కేంద్ర మంత్రి గారు వచ్చారు, ఇవాళ పొద్దున్న దాకా ఉండి తిరిగి వెళ్ళారు. వాళ్ళకి ఈ సమస్య మొత్తం కూడా అర్థమైంది. అవి కాకుండా ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నటువంటి ఈ వాక్వే ఏదైతే ఉందో తెనాలికి దగ్గరగా వెళ్ళేది, పది గ్రామాలకు కలిపి పదివేల మందికి ఉపయోగపడేటువంటి ఇది ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరిక వాళ్ళకి. దాన్ని ఒకసారి కాస్ట్ ఎస్టిమేట్ చేయించి సాధ్యమైనంత త్వరగా అది కూడా ముందుకు తీసుకువెళ్ళే విధంగా ఆలోచిస్తాం. అవి కాకుండా ఈ ఏరియాలో సాయిల్ కరోజన్ అనేది బాగుంది, ఎరోజన్ అవుతుంది. దీన్ని ఏదైనా లాంగ్ టర్మ్ గా రిటైనింగ్ వాల్ కట్టే ప్లాన్ చూడాలి. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ ప్రాజెక్ట్, కొంచెం టైం పడుతుంది. డెఫినెట్ గా అది మాత్రం ఇమీడియట్ గా దాన్ని ఎలా చేయాలని ఆలోచిస్తాం. ఇది లాంగ్ టర్మ్ లో చూసుకుంటాం. Thank you.
నిన్న ఈరోజు లంక గ్రామాలని కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రతి లంక పర్యటించడమే కాకుండా వ్యక్తిగతంగా వారు వారు సమస్యల్ని, రైతాంగ సమస్యల్ని, ఇక్కడున్న సామాజిక పరిస్థితుల్ని, అదేవిధంగా సమాజంలో ఏది కావాల్సిన అవసరం ఉంది అని చెప్పి వీటన్నిటిని అధ్యయనం చేయడానికి ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించడం జరిగింది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్యలు కొన్ని అయితే, ఈ యొక్క వరదల వల్ల సంభవించే సమస్యలు కొన్ని, వీటన్నిటినీ కలిపి ఒక ప్రాజెక్టుగా తయారు చేసి ఎంత మేరకి నేను ఈ లంక గ్రామాలకి సహాయం చేయగలుగుతాను అనేది ఒక ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తి. ఇది మనకు కావాల్సినటువంటి సమస్యని అర్థం చేసుకొని పరిష్కరించడానికి ఈరోజు ఈ ప్రయాణం అనేది మనందరికీ ఉపయోగపడే విధంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అంతేకాకుండా తాత్కాలికంగా ఉపశమనం పొందే అంశాలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇవన్నీ కూడా ఇన్సూరెన్స్ కానీ లేకపోతే సబ్సిడైజ్ మీద సహాయం ఏదైనా చేయాల్సి వస్తే వాటికి కానీ, వ్యక్తిగతంగా ఏదైనా వెహికల్స్ ఇవన్నీ దెబ్బతింటే వాటి మీద ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే వాటి మీద ఏదైనా రుణాలు ఉంటే వాటిని పోస్ట్పోన్మెంట్ చేసే కార్యక్రమం కానీ, ఇవన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం చాలా తీవ్రంగా దాని మీద ఒక ఆలోచన చేసి అందరికీ న్యాయం చేయాలని చెప్పి, మరి ముఖ్యంగా కౌలు రైతులకి ఎక్కడ నష్టం జరగకుండా చూడాలనేది నిన్నటి దినాన నుంచి కూడా పెమ్మసాని చంద్రశేఖర్ గారు అధికారులతో కానీ ప్రభుత్వంతో కానీ మాట్లాడుతున్న తీరు మనందరం కూడా హర్షించాల్సిన అవసరం. ఎందుకంటే కౌలు రైతులు అనేది దాదాపు ఎనభై శాతం వ్యవసాయం అంతా కూడా కౌలు రైతుల మీద ఆధారపడి ఉందని చెప్పి మనందరికీ తెలిసినటువంటి వాస్తవం, సత్యం. అలాంటి వాస్తవాన్ని ఆయన వెంటనే గ్రహించి ఆ వాస్తవానికి దగ్గరగా వాళ్ళకి ఎవరికి నష్టం జరగకుండా చూడాలనే తాపత్రయం, తపన మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆయన వేసే ప్రతి అడుగు కూడా మనందరికీ ఉపయోగపడేలాగా ఈ రోజున ఉన్నందుకు మనందరం కూడా ఈ రోజున సంతోషించదగ్గ విషయం అని చెప్పి, అదేవిధంగా ఎవ్వరు కూడా మనం అనుకున్న సమస్యల్ని సంపూర్ణంగా అవగాహన చేసుకున్నటువంటి వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్ గారు. ఖచ్చితంగా మన సమస్యలకు ఒక పరిష్కార మార్గం వేయగలరని, చేయగలరని చెప్పి సంపూర్ణంగా విశ్వసిస్తూ వారికి ప్రత్యేకంగా మనం అందరం కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సప్లైస్ ఇవన్నీ.